నేడు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. ప్రతి సంవత్సరం మార్చి ఇరవైన ప్రపంచ పిచ్చుకల దినోత్సవంగా జరుపుకుంటారు. ఒకప్పుడు పల్లెల్లో ప్రతి ఇంటి పెరడులో పిచ్చుకలు కిచకిచలాడేవి. ఇంట్లో మనిషిగా నేరుగా వచ్చి బియ్యపు గింజలు తినేవి. ఇవన్నీ కొన్ని ఏళ్ల కిందటి అందమైన దృశ్యాలు. ఇప్పుడు బుల్లి పిచ్చుక కవకవలు, అది చేసే సందడులు జ్ఞాపకాలుగా మిగిలిపోతున్నాయి. పిచ్చుకలకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మరిన్ని వివరాలు. మీలో ఎంతమంది ఈ కాలంలో పిచ్చుకను చూశారు అని ప్రశ్నిస్తే చాలామంది నుండి లేదు అనే సమాధానమే వినిపిస్తుంది. శతాబ్దాల తరబడి మనిషితో ఎంతో అనుబంధం ఉన్న పిచ్చుకలు నేడు మచ్చుకైనా కనిపించడం లేదు. అంతరించిపోతున్న పక్షుల జాబితాలో పిచ్చుక కూడా చేరిపోయింది. ముఖ్యంగా నగరాల్లో, పట్టణాల్లో పిచ్చుక మచ్చుకైనా కనిపించటం లేదు. ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ కనిపించే అతి సాధారణ పక్షి అయిన పిచ్చుక నేడు అరుదైన జీవిగా మారింది. భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పిచ్చుకల జాతి అంతరిస్తోందని పర్యావరణ నిపుణులు, పక్షి ప్రేమికులు ఆందోళన చెందుతున్నారు. పిచ్చుకల జాతిని పరిరక్షించాలనే సంకల్పంతో ఏటా మార్చి ఇరవైన అంతర్జాతీయ పిచ్చుకల దినం పాటిస్తున్నారు. ఇవి కొన్ని రకాల సూక్ష్మజీవులు, కీటకాలను తిని బతికేవి. పర్యావరణంలో అనూహ్య మార్పుల కారణంగా పిచ్చుకలు తినే సూక్ష్మజీవులు అంతరించిపోయాయి. పంట పొలాల్లో పురుగు నివారణకు వినియోగిస్తున్న విషపూరిత రసాయన మందులు కూడా పిచ్చుకల పాలిట శాపంగా మారింది. పూర్వం పల్లెల్లో ప్రతి ఇంట్లో పిచ్చుకలు తినటానికి వరి కంకులను గుత్తులుగా వేలాడదీసేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దీంతో పిచ్చుకలకు ఆహారం లభించటం లేదు. మరోవైపు సెల్ టవర్ల నుండి వెలువడే రేడియేషన్ కూడా పిచ్చుకలకు శాపంగా మారిందన్న వాదన వినిపిస్తోంది. పర్యావరణానికి మేలు చేసే పిచ్చుకల వంటి పక్షి జాతులు కనుమరుగు కావడంతో జీవ వైవిధ్యం దెబ్బతింటోందని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. దీంతో వాటి పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని చెబుతున్నారు. ఊర పిచ్చుకలు సంచరిస్తున్న నివాసాల్లో ధాన్యం వేయటం, కిటికీలు, డాబాలపై కృత్రిమ పిచ్చుక గూళ్లు తయారు చేయటం తదితర వాటితో పిచ్చుకలను కాపాడాలని పక్షి ప్రేమికులు కోరుతున్నారు. Bureau report, Doordarshan news.